ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు శరీర కార్యములను గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. శరీరం అనేది తన దుష్ట వాంఛలతో కూడిన మానవ స్వభావములోని పాపపూరితమైన ఒక వస్తువు. ఒక వ్యక్తి మారు మనసు పొందిన తర్వాత కూడా అది నిలిచే ఉండి అతనికి బహు ప్రమాదకరమైన శత్రువుగా పరిణమిస్తుంది. అనుకూల పరిస్థితులను బట్టి ఏదో ఒక సందర్భంలో అది బయటపడుతూనే ఉంటుంది. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు అని దేవుని లేఖన భాగం గలతీలు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో కలదు. శరీరానుసారులే శరీర కార్యములను నెరవేర్చుతారు. శరీరానుసారుల యొక్క స్వభావము గమ్యము. నీ మనస్సు శరీర విషయముల మీదనే ఉంటుంది. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు ఏమాత్రమును లోబడనేరదు. శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. శరీర స్వభావము గలవారు క్రీస్తు వాడు కాడు. దీని గమ్యం మరణం. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదు నుండి పద్నాలుగు వచనములు. సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. శరీరానుసారులు జరిగించే శరీర కార్యములు: ఒకటి జారత్వము, రెండు అపవిత్రత, మూడు కాముకత్వం, నాలుగు విగ్రహారాధన, ఐదు అభిచారములు, ఆరు ద్వేషములు, ఏడు కలహం, ఎనిమిది మత్సరములు, తొమ్మిది క్రోధములు, పది కక్షలు భేదములు, పదకొండు విమతములు, పన్నెండు అసూయలు, పదమూడు మత్తతలు, పద్నాలుగు అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. గలతీలు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క వచనంలో ఈ మాటలు కలవు. అయితే ఒక విషయం, శరీర కార్యములు జరిగించేవారు దేవుని రాజ్యమును చేరుకోలేరు. గలతీలు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. కావున ఒక విశ్వాసి పరిశుద్ధాత్మ ద్వారా జరిగించే నిరంతర పోరాటంలో శరీర కార్యములను ఎదిరిస్తూ వాటిని చంపివేస్తూ ఉండాలి. ఎప్పుడైతే శరీర కార్యముల మీద విజయం సాధించామో నీ మనస్సు ఆత్మ విషయముల మీదనే ఉంటుంది. దీని గమ్యం జీవం, సమాధానం. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మస్వభావం గలవారు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదు నుండి పద్నాలుగు వచనములు. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఈ రెండిటిలో ఏ గుంపులో ఉన్నావో ఒకసారి యోచించు. శరీరానుసారివైతే దాని గమ్యం అతి భయంకరం. అది నిత్య నరకంతో కూడిన మరణం దినదినం అనుభవించవలసి ఉంటుంది. అది వద్దు. జీవించిన నీ జీవితానికి గతించిపోయిన కాలమే ఇక చాలు. శరీరేచ్ఛలను సమాధి చేద్దాం. ఆత్మానుసారులుగా జీవిద్దాం. ఆయన కుమారులుగా తీర్చబడుదాం. నిత్య రాజ్యానికి వారసులమవుదాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. ఆయనిచ్చే ఆశీర్వాదాలు అనుభవిద్దాం. అట్టి కృపా భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.